అందరికీ నమస్కారం. నా పేరు మేడా గణేష మణికంఠ. వయస్సు ఈ మధ్య 26 పూర్తయి 27 మొదలైంది. చేసే వృత్తి దాని గురించి ఇవాళ తెలుసుకుందాం. నేను మీకు చెప్పబోయే విషయాలు మిమ్మల్ని ఆలోచింపజేస్తాయి, మీకు ఒక మంచి సందేశాన్ని అందిస్తాయి. కావున చివరిదాకా నాతో ఉండి మీ సహకారాన్ని అందిస్తారని కోరుకుంటూ మొదలు పెడుతున్నాను. ఇవాళ నేను మీకు ఒక 4 పదాల గురించి వివరణ ఇస్తాను. ఆ 4 పదాలను కలిపితే వచ్చే వాక్యమే సుస్థిరమైన వ్యవసాయం, గోసంరక్షణ, వ్యాపారం. ఆంగ్లంలో దీనిని Sustainable KGV అని పిలుచుకుందాం. Sustainable అంటే సుస్థిరమైన అని అర్థం. కే అంటే కృషి, వ్యవసాయం, జి అంటే గోరక్ష, గోసంరక్షణ, వి అంటే వాణిజ్యం, వ్యాపారం అని అర్థం. ముందుగా సుస్థిరమైన, sustainable అన్న పదానికి అర్థం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏదైనా ఒక కార్యము సుస్థిరమైనది అని చెప్పాలంటే ముందుగా ఆ కార్యము పర్యావరణానికి, జీవరాశులకి వీలైనంత తక్కువగా లేదా పూర్తిగా హాని కలిగించకుండా ఉండాలి. అదేవిధంగా ఆ పని వీలైనంత ఎక్కువ కాలం మనము చేసే విధంగా ఉండాలి. ఎప్పుడు ఏదైనా ఒక పనిని మనము ఎక్కువ కాలం చేయగలము? ఎప్పుడైతే మనకు ఆ పని ద్వారా ఆదాయం వచ్చినప్పుడు మాత్రమే. కాబట్టి సుస్థిరమైన కార్యము అంటే హాని కలిగించకుండా ఉండాలి, అదేవిధంగా ఆదాయాన్ని ఇచ్చే విధంగా ఉండాలి. ఈ Sustainable KGV, సుస్థిరమైన వ్యవసాయం, గోసంరక్షణ, వ్యాపారం అనే ఒక మహత్తరమైన మహోన్నతమైన ఉద్యమాన్ని నేను మొదలుపెట్టాను. ఎందుకు దీన్ని మహత్తరమైన మహోన్నతమైన ఉద్యమం అని అంటున్నానంటే దానికి ఒక కారణం ఉంది. ఆ కారణం మీరు తెలుసుకోవాలనుకుంటే 5000 సంవత్సరాల క్రితము మహాభారత ఘట్టంలో కురుక్షేత్ర రణరంగమున శ్రీకృష్ణ భగవానుడు మరియు అర్జునుడికి మధ్య జరిగిన భగవద్గీత సంభాషణలోని ఒక వాక్యాన్ని మీరు ఇవాళ తెలుసుకోవాలి. ఆ వాక్యము భగవద్గీత 18వ అధ్యాయము 44వ శ్లోకంలో ఈ విధంగా చెప్పబడింది. కృషి గోరక్ష వాణిజ్యం వైశ్యకర్మ స్వభావజం. దాని అర్థము వ్యవసాయము, గోసంరక్షణ, వ్యాపారము వైశ్యగుణం కలిగిన వ్యక్తి చేయాల్సినటువంటి పని. ఇంకా మంచి మాట వాడాలి అంటే ధర్మము అని అర్థము. మన జీవితానికి దిశానిర్దేశం ఇచ్చే ఒక గొప్ప గ్రంథము భగవద్గీత. ఆ భగవద్గీత గ్రంథములో ఈ 3 పదాలను వాడారంటే ఆ 3 పదాలకున్న ఆవశ్యకత ఏంటనేది నేను ప్రత్యేకంగా మీకు వివరించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నేను మీకు చెప్తున్నాను, నేను చేస్తున్న వృత్తి సుస్థిరమైన వ్యవసాయం, గోసంరక్షణ, వ్యాపారం, Sustainable KGV.
ఇక్కడ మీరు ఒక విషయాన్ని గమనించాలి. శ్రీకృష్ణుడు ఈ మూడు పదాల ముందు సుస్థిరమైన అన్న పదాన్ని వాడలేదు. కేవలము కృషి, గోరక్ష, వాణిజ్యం, వైశ్యకర్మ స్వభావజం అని మాత్రమే చెప్పారు. ఎందుకు సుస్థిరమైన అన్న పదాన్ని వాడలేదంటారు? ఎందుకంటే ఇవన్నీ ఒకప్పుడు సుస్థిరంగానే ఉండేవి. మనమే రకరకాల విప్లవాలను ప్రారంభించి వీటిని చిన్నా భిన్నం చేసేసాము, చేజేతులా చెడగొట్టేశాము. ఉదాహరణకి హరితవిప్లవం, గ్రీన్ రెవల్యూషన్ వచ్చేసి వ్యవసాయాన్ని, అలానే శ్వేతవిప్లవం, వైట్ రెవల్యూషన్ వచ్చేసి గోసంరక్షణను, అదేవిధంగా పారిశ్రామికవిప్లవం, ఇండస్ట్రియల్ రెవల్యూషన్ వచ్చేసి వ్యాపారాల రూపురేఖలను మార్చేశాయి. పౌష్టిక ఆహారం అందించాల్సిన వ్యవసాయమేమో విషాన్ని అందిస్తోంది. మన సంస్కృతిలో గొప్ప స్థానం ఉన్న గోవును ఇవాళ కలేబరాలు, స్లాటర్ హౌసెస్కి పంపిస్తున్నాము. అవసరాలు తీర్చాల్సిన వ్యాపారాలు కాస్త అనవసరాలు, ఆకర్షణలు, ఆశలను మనలో రేకెత్తిస్తున్నాయి. ప్రభుత్వాలు, ప్రజలు, వ్యాపారస్తులు తమ తప్పులను తెలుసుకొని మళ్ళీ పాత పద్ధతుల వైపు అడుగులు వేస్తున్నారు. అందులో భాగంగానే మేము కూడా ఈ మూడు పదాలకు ముందు సుస్థిరమైన అన్న పదాన్ని జతచేసి మా ఈ ఉద్యమానికి సుస్థిరమైన వ్యవసాయం, గోసంరక్షణ, వ్యాపారం, Sustainable KGV అని నామకరణం చేశాము. సుస్థిరమైన వ్యవసాయం అంటే గో ఆధారిత ప్రకృతి వ్యవసాయము లేదా సేంద్రియ వ్యవసాయము. సుస్థిరమైన గోసంరక్షణ అంటే దేశవాళీ గోసంరక్షణ. సుస్థిరమైన వ్యాపారం అంటే అవసరాలు తీర్చే స్థానిక వ్యాపారాలు. వీటన్నిటి గురించి నేను ఒక్కొక్క భాగంలో వివరంగా తెలియజేస్తాను. ఎప్పుడైతే ఈ మూడు ఒకదానికొకటి కలుపుకొని అన్యోన్యంగా కలిసి చేసినప్పుడు మాత్రమే మనము సుస్థిరమైన వ్యవసాయం, గోసంరక్షణ, వ్యాపారం అనేది సాధ్యమవుతుంది. మరి ఇంత చక్కటి ఉద్యమాన్ని ఆచరణలోకి తేవడానికి అంతే గొప్ప వ్యూహం అయితే అవసరం. ఆ వ్యూహాన్ని కూడా మేము సిద్ధం చేశాము. దాని గురించి తర్వాతి భాగంలో వివరంగా మీకు తెలియజేస్తాము. మేము చేపట్టిన ఈ ఉద్యమం చాలా ఉత్తమమైనది, ఉన్నతమైనది. కావున మీ అందరి సహకారం మాకు అవసరం. మేము మిమ్మల్ని కోరేది ఏంటంటే, ముందు మీరు మమ్మల్ని ఆదరించి మమ్మల్ని నిలబెట్టండి. మీరు మాత్రమే మమ్మల్ని నిలబెట్టగలరు. కేవలం మీ వల్లనే అది సాధ్యమవుతుంది. మీరు అనుకుంటేనే మేము నిలబడగలము. ఎప్పుడైతే మేము నిలబడతామో మాలాంటి వందల మందిని విజయం వైపు అడుగులు వేయడానికి ప్రణాళికలు సిద్ధంగా ఉంచాము.
మీరు రెండు పనులు చేయాలి. మొట్టమొదటిగా మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, ఆలోచించండి. ఏంటి? మొదటిది, ఏ విధంగా నేను సుస్థిరమైన జీవనాన్ని గడపగలను? రెండోది, నేను ఉన్న స్థితి నుండే ఏ విధంగా వ్యవసాయాన్ని, గో సంరక్షణను, వ్యాపారాన్ని సుస్థిరంగా చేయగలను? ఈ రెండు ప్రశ్నలను మీకు మీరే వేసుకొని మీ అభిప్రాయాలను క్రింద ఉన్న వ్యాఖ్య డబ్బాలో తెలియజేయండి. మా ఈ ఉద్యమంలో విద్యార్థిని విద్యార్థులు, యువతీ యువకులు, మహిళలు, రైతులు, వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు, అన్ని కోవలకు చెందిన వాళ్ళు భాగం అవ్వచ్చు. మీ పేరు, ఊరు, మీ వృత్తిను ఈ క్రింద ఉన్న చరవాణి సంఖ్యకు వాట్సాప్ ద్వారా సందేశాన్ని పంపి తెలియజేసి మాతో చేతులు కలపండి. ఇలాంటి మరిన్ని విషయాలు మీ వద్దకు చేరుకోవడానికై క్రింద ఉన్న సభ్యత్వ గుండీని తాకండి. అదేవిధంగా ఆ పక్కనే ఉన్న గంటను కూడా కొట్టి మా ఈ ఉద్యమానికి ప్రోత్సాహాన్ని తెలపండి. తర్వాతి భాగంలో ఈ వ్యూహాన్ని పూర్తిగా మీకు వివరంగా తెలిపే ప్రయత్నం చేస్తాను. మాతో పాటు చిట్ట చివరిదాకా ఉండి ఈ విషయాలన్నీ తెలుసుకొని మమ్మల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.